బీజేపీ పార్టీ నిద్రపోతుందా గిరిజన బిడ్డలకు అన్యాయం జరుగుతుంటే? ఏం కేసీఆర్ గారు ఫామ్ హౌస్ లో పండుకున్నారా? మా ఓట్లు మీకు వేయలేదా? ఏం కేటీఆర్ గారు మీరు మాట్లాడరా? మీకు చిత్తశుద్ధి లేదా? ఏం రామచంద్రరావు గారు మీరు మాట్లాడరా? మీకు ఈ banjara బిడ్డల ఓట్లు అవసరం లేదా? సిపిఐ నారాయణ గారు మీకు అవసరం లేదా? మిగతా పార్టీలన్నీ దయచేసి గిరిజన బిడ్డలకు జరుగుతున్న అన్యాయాలపైన మీకు గలమెత్తుతనే మీకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. ఇది పాత తరం గిరిజన బిడ్డలు కాదు, గొంతెత్తే తరం, అడిగే తరం, హక్కులకై నినాదించే తరం, గల్లా పట్టుకొని అడుగుతాం. రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాం. గన్నుల కంటే గొంతులు చాలా బలమైనవి. ఆ గొంతులు ఒక్కొక్క గొంతులను మా వాళ్ళను మేము పిరంగి తూటాల లెక్క తయారు చేస్తాం.